చిన్నపాటి వర్షానికి కూడా రోడ్లు మురిగే పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఇక్కడ ఈ రోడ్లన్నీ కూడా డ్యామేజ్ అవుతూ ఉన్నాయి. దీనికల్లా ఏకైక పరిష్కార మార్గం స్టార్మ్ వాటర్ డ్రైన్ మాత్రమే పరిష్కార మార్గం. ఎల్ఐసి కాలనీ పరిసర ప్రాంతాలు, అదేవిధంగా క్రూస్రాజపురం కొండ ప్రాంతం, ఇవన్నీ కూడా కలిసి చిన్నపాటి వర్షానికి కూడా రోడ్లు మురిగే పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఇక్కడ రోడ్లన్నీ సిమెంట్ రోడ్లైనా తారు రోడ్లైనా ఈ రోడ్లన్నీ కూడా డ్యామేజ్ అవుతూ ఉన్నాయి. దీనికల్లా ఏకైక పరిష్కార మార్గం స్టార్మ్ వాటర్ డ్రైన్ మాత్రమే పరిష్కార మార్గం. అందుకే గత ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2014-19లో ఈ స్టార్మ్ వాటర్ కోసం కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో 500 కోట్లు తీసుకురావడం జరిగింది. దాని తర్వాత వచ్చిన ప్రభుత్వం ఆ నిధుల్ని సక్రమంగా వినియోగించకపోవటం వలన, కాంట్రాక్టర్ని అగౌరవపరచడం వలన అవన్నీ కూడా ఆగిపోయినాయి. ఆగిపోవడంతో ఎక్కడ పనులు అక్కడ ఆగిపోయి నిత్యం ముంపుకు గురవుతున్నాయి. ఇది మరలా ఒక ప్రణాళికగా తీసుకుని ఎంపీ గారి సహకారంతో, చంద్రబాబు గారి యొక్క అనుమతితో మరలా ఆ నిధుల్ని మరలా వాటికి కొంత చేర్చి ఎక్కువ మొత్తాన్ని తీసుకొచ్చి విజయవాడ నగరం అంతా కూడా నీరు పడగానే వెళ్ళిపోయేటట్టుగా చేయాలనేది మేము ముగ్గురు శాసనసభ్యులు కూడా ఆలోచిస్తూ ఉన్నాం. అది ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాము, చంద్రబాబు గారి దృష్టికి. ఆయన కూడా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడుతున్నారు. అది ఒక్కటే మాత్రమే దీనికి పరిష్కారం. దానికంటే కూడా ఇక్కడున్న పార్కుల్లో ఆహ్లాదకరంగా ఉండే పార్కుల్ని రాత్రిపూట గంజాయి మనుషులు వచ్చి చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు. చుట్టుపక్కల వాళ్ళకి న్యూసెన్స్ క్రియేట్ చేస్తూ ఉన్నారు. ఎవరన్నా అడిగితే తిరగబడతా ఉన్నారు చెబుతున్నారు. అది ఒక నెల బట్టి కొంచెం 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 కంట్రోల్కి వచ్చిందని చెప్పి నేను ఇందాక కృష్ణలంక ప్రాంతం వాళ్ళు చెప్పారు. ఏదైనా కూడా దాన్ని పూర్తిగా కంట్రోల్ తీసుకురావడానికి ప్రభుత్వం పనిచేస్తుంది. స్థానికులు కూడా ఒక కమిటీగా ఏర్పాటు చేసుకున్న పార్కుల్లో కొంచెం బాధ్యతలు తీసుకుని స్థానికులు కూడా ఒక కంట కనిపెట్టుకోమని మేము కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. అట్లాగే watchman, over head tank watchman అంటే ఆయన ఓవర్ హెడ్ ట్యాంకే పరిమితి కాకుండా ఈ పార్కులో అనేది పార్కులో పెట్టిన ఓవర్ హెడ్ ట్యాంక్ కాబట్టి ఈ పార్కుని దీని పక్కన ఉన్న ఇంకో పార్క్ కూడా కాపాడుకోవాలని చెప్పి డిఈ గారు కూడా, వాటర్ వర్క్స్ డిఈ గారు కూడా నేను చెప్పడం జరిగింది. ఏదేమైనా కూడా అందరూ కూడా అటు పబ్లిక్, ఇటు అధికారులు, రాజకీయ ప్రతినిధులు అందరూ కూడా సమిష్టి కృషి చేస్తేనే సమాజంలో మంచి జరుగుతుంది తప్ప ఏ ఒక్కరి వల్ల కూడా సాధ్యపడేది కాదు. అందువల్ల అలాంటి చంద్రబాబు గారు జన్మభూమి మరలా రివైవ్ చేసి ఆ జన్మభూమి ద్వారా అన్ని పనులు చేద్దామని చెబుతా ఉన్నారు. ఏదేమైనా కూడా త్వరలో అన్నిటికీ కూడా పరిష్కారాలు చంద్రబాబు గారి నాయకత్వంలో వస్తాయని తెలియజేస్తున్నాను.